మత సామరస్యానికి నిదర్శనం బక్రీద్ పర్వదినం అని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అన్నారు. గుంటూరులోని నగరపాలెం ఈద్గాలో మాత్రం బక్రీద్ నమాజ్ దువా కార్యక్రమంలో ఆయన పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఇక హజ్రత్ ఇబ్రహీం త్యాగానికి ప్రతీకగా ఈ పండుగ చేసుకుంటారని, మతాలకు అతీతంగా ప్రజలంతా ప్రేమానురాగాలతో జీవించాలని, మతం వేరైనా మానవులమంతా ఒకటేనని ప్రతి పండుగ మనకు గుర్తు చేస్తుందని తెలిపారు. ఈ వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే ముస్తఫా పాల్గొన్నారు.
ప్రపంచ మానవాళి ప్రతి ఒక్కరికి కూడా శాంతిని, అహింసా మార్గంతో పాటు పేదవారికి ఆదుకునేటువంటి ఒక మంచి ఆలోచన కలిగించేటువంటి పండుగ బక్రీద్ పండుగ. సమాజంలో అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవడానికి ఒక మంచి సంకల్పంతో బక్రీద్ పండుగను ముస్లింలందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. ఈరోజు గుంటూరు నగరంలో కూడా పెద్ద ఎత్తున ఈద్గాల్లో ముస్లిం సోదర సోదరిమణులందరూ కూడా ఈద్గా నమాజ్ని ఆచరించడమే కాకుండా ముఖ్యంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్ళాలంటే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముస్లింలందరూ కూడా ఐక్యంగా వారి జీవితాల్లో మరింత వెలుగు నింపేటువంటి విధంగా వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకుని వెళ్ళాలని ఒక మంచి ఆలోచనతో, మంచి సంకల్పంతో రాబోయేటువంటి రోజుల్లో ముస్లిం ప్రజానీకం మరింత అభివృద్ధి చెంది వారికి కావాల్సినటువంటి హక్కులతో పాటు సమాజంలో మిగతా వర్గాలతో పాటు సమానంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలని అల్లా ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.